Brahmani C H YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ బ్రాహ్మణి. ఈ ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్తో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మరి ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ కోసం మరి మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. జొన్న దోశ, జొన్నలతో దోశ ఏ విధంగా అనుకుంటున్నారా? జొన్నలతో దోశ ఏమి అనుకుంటున్నారు కదా. జొన్నలతో ఆరోగ్యానికి చాలా మంచివి కదండి. అందరూ జొన్నలతో రొట్టెలు చేసుకుంటారు. రొట్టెలు రాని వారికి ఆరోగ్యం వద్దంటారా? అందుకనే మనం జొన్నలతో దోశలు ఎలా చేసుకోవాలని నేర్చుకుందాం. జొన్నలు ఒక కప్పు, ఉద్దిపప్పు పావు కప్పు, పెసరపప్పు పావు కప్పు, కొర్రలు పావు కప్పు, రాగులు పావు కప్పు, శనగలు పావు కప్పు, మెంతులు కొన్ని వేసుకొని ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. దోశ వేసుకునే ఒక గంట ముందు స్పూన్ వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దోశ వేసుకోవడానికి వీలు ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ప్యాన్ తీసుకొని ఒక ఆనియన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక గరిట పిండి వేసుకొని ప్యాన్ మొత్తము స్ప్రెడ్ చేయాలి. ఒకవైపు బాగా వేడైన తర్వాత రెండో వైపు కూడా తిప్పి వేసుకోవాలి.
ఒకవైపు దోశ వేసుకుంటేనే మరోపక్క చట్నీకి రెడీ చేసుకుందాం. పప్పులు, ఉప్పు, కొబ్బరి, జీలకర్ర, ఇరవై పచ్చిమిరపకాయలు వేడి చేసుకోవాలి. అందులోనే ఇవన్నీ వేసి పచ్చివాసన పోయే వరకు వేడి చేసుకోవాలి. చల్లార్చాక మిక్సీకి వేసి చట్నీ రెడీ. తర్వాత రోస్ట్ దోశ వేసుకుందాం. దోశ వేసుకొని కొంచెం పప్పుల పొడి వేసుకొని ఒకవైపు మాత్రమే కాల్చుకోవాలి. అలాగే ఎగ్ దోశ, మసాలా దోశ, ఆనియన్ దోశ ఇలా అన్ని రకాల దోశలు వేసుకోవచ్చు. Honey is the best. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి, రిప్లై ఇస్తాను.